రండి, శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం గురించి తెలుసుకుందాం. Hello guys, welcome back to my channel. ఈరోజు అతి పురాతనమైన అలాగే జ్యోతిర్లింగాలలో ఒకటైన రామేశ్వరం గురించి తెలుసుకుందాం. రామేశ్వరం ఇది తమిళనాడులో ఉంటుంది. అలాగే ఇది ఇండియాలో చిట్ట చివరి గుడి. ఇక్కడ దేవుణ్ణి చూడ్డానికి ఫస్ట్ 22 బావుల్లో స్నానం చేసి తర్వాత వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటారు. బ్రాహ్మణుడైన రావణాసురుడిని శ్రీరాముడు చంపిన తర్వాత శ్రీరాముడికైతే బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది. దాని నుంచి విముక్తి పొందడానికి మొదట ఇక్కడే స్నానం చేశాడని భక్తుల నమ్మకం. దీన్ని అగ్నితీర్థం అంటారు. ఫస్ట్ అగ్నితీర్థంలో స్నానం చేసిన తర్వాత దేవుడి దర్శనానికి అయితే వెళ్తారు. పాప విముక్తి కోసమైతే ఈ అగ్నితీర్థంలో స్నానం చేస్తారు. ఇక్కడ సముద్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అలలు లేకుండా ఉంటుంది. లోతు కూడా ఎక్కువ ఉండదు. రామేశ్వరం సముద్రంలో ఉన్న ఇసుకని కాశీలో ఉన్న గంగా నదిలో, అలాగే గంగా నది నీళ్ళని రామేశ్వరంలో ఉన్న ఇసుకతో కలిపితే మంచిదని నమ్ముతారు. అలాగే ఇక్కడ పిండ ప్రదానం చేస్తే మంచిదని కూడా నమ్ముతారు. ఇంకా రామేశ్వరం కారిడార్కి వస్తే ప్రపంచంలోని అతి పొడవైన కారిడార్ ఇది కలిగి ఉంటుంది. మనకి 1212 స్తంభాలు ఉంటాయి. ఒక దగ్గర నుంచి చూస్తే మనకి చిన్న బిందువులాగా కనిపిస్తూ ఉంటుంది. అంత పొడుగ్గా విశాలంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పంబన్ బ్రిడ్జ్. ఇది వచ్చేసి ఫస్ట్ సముద్రం పైన కట్టిన బ్రిడ్జ్. అప్పట్లోనే ఎంత టెక్నాలజీ వాడారో చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా గేట్. ఏమైనా షిప్స్ వస్తే అదంతకదే గేట్ ఓపెన్ అవుతుంది. అంత టెక్నాలజీ అప్పట్లోనే యూజ్ చేశారు. అండ్ ఫస్ట్ ఇదే బ్రిడ్జ్, నీటిపైన కట్టిన ఫస్ట్ బ్రిడ్జ్. అండ్ ఇది వచ్చేసి లాస్ట్, ఇండియాకి లాస్ట్ దారి ఇదన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే మనము బే ఆఫ్ బెంగాల్ ఒక సైడ్ అండ్ ఇటుపక్క ఇండియన్ ఓషన్ రెండు కనిపిస్తాయి. ఇక్కడ నుంచి మనం జూమ్ చేస్తే అక్కడ రామసేతు కనిపిస్తుంది. బట్ మనకి ఇక్కడ జూమ్ అవ్వట్లేదు. అక్కడే రామసేతు. ఇక్కడ రెండు ఓషన్స్ ఒకే దగ్గర కలుస్తాయి. రెండు ఓషన్స్ ఒకే దగ్గర కలిసి మనకి ఆ రోడ్ అనేది అక్కడ ఎండ్ అవుతుంది. ఇంకా బోటింగ్స్, ఒక్కొక్క అవన్నీ బోట్సే చూడండి. ఒక్కొక్క బోటు మనకి ఒక్కొక్క బర్డ్ లాగా కనిపిస్తుంది. ఈ రామేశ్వరం వచ్చి ఒక ఐలాండ్. ఐలాండ్కి వెళ్ళాలంటే ఆ బోట్ల సహాయంతో, అలాగే ఈ ట్రైన్ సహాయంతో ట్రైన్ మార్గంలో వెళ్ళాల్సి ఉంటుంది.
చూడండి అప్పట్లోనే ఎంత టెక్నాలజీ యూజ్ చేశారనేది. ఇంకా ఈ రామేశ్వరంలో రెండో లింగం విశిష్టత చెప్తాను. శ్రీరాములు వారు రావణాసురుని చంపిన తర్వాత బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి పొందాలని కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని చెప్తాడు హనుమంతుడితో. కానీ హనుమంతుడు వెళ్ళి తీసుకొచ్చేసరికి లేట్ అవుతుంది. అందుకు సీతామాత ఏం చేస్తుందంటే అక్కడే ఉన్న ఇసుకతో ఒక శివలింగాన్ని తయారు చేసి అక్కడ పూజ స్టార్ట్ చేస్తారు. కానీ హనుమంతుడు వచ్చేసరికి లేట్ అవుతుంది. ఆ హనుమంతుడు అప్పుడు కొంచెం అలుగుతాడు. అలిగినాక రాముడు ఏం చేస్తాడంటే ఫస్ట్ సీతామాత చేసిన లింగాన్ని కూడా ప్రతిష్టాపించేసి ఆ రెండు హనుమంతుడు కోప్పడకుండా అతన్ని బుజ్జగించడానికి ఆ లింగాన్ని కూడా అక్కడే పెట్టి పూజలు స్టార్ట్ చేస్తారు. ఇది రెండో లింగం యొక్క విశిష్టత. ఆ 22 బావుల్లో స్నానం చేస్తే పాపం అనేది పోతుందని నమ్మి అక్కడికి వెళ్తారు. అలాగే ఆ ఎండ్, ఆ రోడ్ మన ఇండియా లాస్ట్ కదా, అది చూడ్డానికైతే జనాభా అక్కడి నుంచి తరలివస్తారు. ఇది చూడండి నైట్ వ్యూ చూడ్డానికి చాలా అందంగా ఉంది. ఇంకా మనము ఆ 22 బావుల్లో స్నానం చేయాలంటే టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే అక్కడ వాళ్ళు బకెట్స్తో ముంచి పోస్తారు నీళ్ళు, అది పోయించుకోవాలి. అది నాకు వీడియో తీయడానికి ఆప్షన్ లేదు, తీయలేదు. సో ఇదండి రామేశ్వరం ఒక విశిష్టత. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.